హాయ్ అండి అందరికీ అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? Welcome to our channel Palleturi Jeevitham. అందరికీ హ్యాపీ సండే అండి.
హ్యాపీ సండే, అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు.
అందరికీ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు. ఈరోజు అయితే నేను పిల్లల కోసం, అదే మా శాలిని వాళ్ళు కూడా ఉన్నారు కదా, గారెలు సగ్గుబియ్యం వాళ్ళ కోసం బీఫ్ కూడా తెప్పించాను. మన తెచ్చిన చేపలు కూడా అంతే ఉన్నాయి, కొన్ని ముక్కలు తీసి ఫ్రిడ్జ్లో దాచిపెట్టాను అనమాట. ఈరోజు అయితే హంగామా హడావిడి చాలా ఉంది. అదేవిధంగా ఈరోజు మాకు చర్చిలో అయితే కోత పండుగ అండి. చర్చిలోకి నేను పలహారం కోసం అరటికాయలు కూడా తీసుకొచ్చాను చక్కెరకి వెళ్ళి. అంటే అవి పండిపోతాయని కవర్లో తీసేసి అక్కడ పెట్టాను అనమాట. లెక్క అయితే అనిల్ ఎప్పుడు అనుకున్నాడు, పోయిన సంవత్సరం మాకు దండ అనేది ఉండిద్ది కదా, అనిల్ పాడదామని చెప్పని అనుకున్నాడు పాపమని. మరి ఈరోజు చూడాలి అది ఎంతకెళ్ళిద్ది అంటే మా చర్చిలో పండగ బాగా జరుగుద్ది అనమాట, కోత పండగ.
ఈ రోజు కూడా లేదు.
మీకు
వెయ్యి రూపాయల లోపు వెళ్తే పాడు ఝాన్సీ.
నేను ఎట్ట పాడతాను, నేను నువ్వు పాడాలి.
ఏమైంది? అది కాదు, నేను వస్తానో రానో చెప్పలేను, అటు వెళ్ళాలి కదా. వెయ్యి రూపాయల లోపు పాడేసేసి.
వెయ్యి రూపాయలు అయితే
వెయ్యి ఫైనల్. ఇంకా అన్ని చాలా కాయలు ఉంటే వాళ్ళు అది లేదు.
వెయ్యి ఇక బాగుండిద్ది. అంటే మా శాలిని వాళ్ళు కూడా ఉన్నారుగా. ఈ వీడియో ఎప్పుడు వచ్చిందో తెలియదండి. మా శాలిని వాళ్ళు ఉండగానే నేను పైకి కేక్ అయితే కటింగ్ చేద్దామని చెప్పి కటింగ్ అని కేక్ కట్ చేద్దామని చెప్పాను అని అయితే అనుకున్నాను. కాకపోతే ముప్పై మంది ఏమన్నారు రావట్లేదు సబ్స్క్రైబర్లు. వీడియో అయితే చూస్తున్నారు కానీ చాలా మంది సబ్స్క్రైబ్ చేయట్లేదు. దయచేసి కొత్తగా మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయకపోతే మాత్రం సబ్స్క్రైబ్ అయితే చేయండి, మాకైతే సపోర్ట్ ఇవ్వండి. ఇప్పుడైతే పిండి నలిగిపోయింది, నేను పిండి తీసుకుంటాను. పిల్లల్ని శాలిని అయితే చర్చికి రెడీ చేస్తుంది, సండే స్కూల్ పెట్టారు పిల్లలకి.
వెళ్తావా? వెళ్తా వెళ్దాం ఝాన్సీ.
ఊరు వెళ్ళవా నువ్వు? వెళ్ళిన తర్వాత అక్కాయలు అంటే అక్కాయలు రారు, మేమైతే మా పనులు ఉన్నాయి కానీ నిన్నెవరు తీసుకెళ్తారు, దిగులేసుకుంది.
పోయిన సంవత్సరం కూడా దిగులేసుకుంది. వెళ్తావా వెళ్ళవా? సరే నీ ఇష్టం.
సగ్బియ్యం అంటే పాయసం కాస్తున్నానండి, అక్కయ్య పంపించింది. ఇవి కూడా
పోవును యేసు ద్వారా, మా శాపాలు పోవును యేసు ద్వారా.
నీళ్ళు మరిగిపోయింది. సేమియా కూడా ఏం పక్కన పెట్టేశాను ముందుగానే.
సేమే కూడా వేసేనా?
ఆహా వేయద్దు,
నీ విశ్వాస నీ విశ్వాస నావలో యేసు ఉన్నాడా? ఆయన నావలో నీవు
రాసిది
రెడీ చేస్తున్నాను, వెళ్తున్నా. వెళ్ళు.
నీవు
గులాబీ పువ్వు పెట్టుకుంటా.
పెట్టించుకోపోయి.
తెలుసుకొనుము మనసా, తెలుసుకొనుము, తెలుసుకొనుము మనసా, తెలుసుకొనుము.
ఇంకా వద్దా?
Shalini morning good.
Hi, good morning.
Okay.
ఇదే అనుకూల సమయము యేసు ద్వారా.
ఇదే అనుకూల సమయము యేసు ద్వారా.
నల్లగా అయిపోయింది పిల్ల.
ఆహ పరలోకం, ఓహ పరలోకం,
అక్కడ నాకు కూడా అది ఆ పువ్వు
ఒకటే ఉంది.
ఆహ
ఒకటేగా ఉంది.
ఒకటేనమ్మ ఉండదా?
పరలోకం యేసు ద్వారా.
అక్కాయి పెట్టుకునిద్దిలే.
ఇప్పుడు పిల్లకాయ లేదుగా, ఎట్టుకుంది
పాపాన్ని విడిచిపెట్టు యేసు ముందర,
అక్కాయికి ఆ పూలు ఆగవు.
యాగ పిల్లకాయలు
పాపాన్ని విడిచిపెట్టు యేసు ముందర.
మొత్తం ఈ మొత్తం నేను పెట్టు ఎట్ట
ఉమ్.
పరలోకానికి మార్గం యేసు ద్వారా,
నీకు
ఆ పిల్లకాయలు.
పరలోకానికి మార్గం యేసు ద్వారా.
లేవా?
నీ విశ్వాస, నీ విశ్వాస, నీ విశ్వాస
అరే
ఏది చూపి
నావలో యేసు ఉన్నాడు.
బా,
ఆయన కూర్చున్న నావలో నీవు ఉన్నావా?
బస్సులకి ఆర్లను పెడతారు పైన, అట్టుంది.
నీవు ఉన్నావా? నీ విశ్వాస నావలో యేసు ఉన్నాడా?
ఏటేటినా అట్టగుండేది ఇప్పుడు.
ఆమెకు రెండు జల్ల ఏమో వెళ్తారు, టైం అయిపోతుంది.
ఆయన కూర్చున్న నావలో నీవు ఉన్నావా? తెలుసుకొనుము మనసా, తెలుసుకొనుము, తెలుసుకొనుము మనసా, తెలుసుకొనుము.
జుట్టు ఆరలేదు పిల్లలు.
ఇదే అనుకూల సమయము యేసు ద్వారా, ఇదే అనుకూల సమయము యేసు ద్వారా. హల్లెలూయా.
ఏడకొత్తడా ఝాన్సీ అయినా అయ్యే
అవుతుంది.
అయిపోయిందన్నమ్మా,
తోడలేదు ఇంకా, కడగతున్నా.
అయిపోయిందిలే.
ఇల్లు మొత్తం రచ్చ రచ్చ అయిపోయిందిగా.
కడగాలి ఇది కూడా, కొంచెం నీళ్ళు పోతే సరిపోయింది.
ఆకలి అవుతుందా? అటుకాయలు తిని రెండు. నేను చర్చికి వెళ్ళి వచ్చే వరకు గారెలు, చియ్యా, సగ్గుబియ్యం, పాయసం అన్నీ రెడీ అవుతాయి.
నాకు
రెండు అటుకాయలు తిను, చక్కెరకేళి తినవమ్మ తల్లి.
అమ్మాయి చర్చిలో ఉంది.
అవి కాదు ఇంకో ఉండయిగా.
అయ్యి కాదమ్మా, వేరేగా ఉన్నాయిగా మీకు.
ఇగో
నేను అన్నాను.
అన్ని కాబట్టి తిన్నాను, తిని అక్కాయలకి ఇప్పుడు బయటికి తీసుకెళ్ళు, తిను. రెండు మూడు కాయలు తిని వెళ్ళి నువ్వు వచ్చే వరకు, చర్చికి వెళ్ళి వచ్చే వరకు అన్నీ రెడీ అవుతాయి. ఓ వెళ్ళు,
నుంచి మామ కడగమంటే తాను చేసావా?
పాయసం సగ్గుబియ్యం చియ్యట, పాయసం సగ్గుబియ్యం అంట. అంటే పిండి అంటే కచ్చా పచ్చిగా రోట్లో రుబ్బి వేద్దాం అనుకున్నానండి. కాకపోతే పిల్లలతో టైం చాలదు. అదే విధంగా ఈరోజు మాకు పండగ ఉందని చెప్పాను కదా, అందుకని ఇంత పిండి రుబ్బాలంటే టైం చాలా కావాలి. అందుకని గ్రైండర్ అయితే వేసేసి హోటల్ లాగా చక్కగా మెత్తగా పిండి రుబ్బుకొని వేద్దామని గ్రైండర్ అయితే వేసేసాను.
క్లీన్ చేయి.
టిక్ టాక్ ఇక్కడ టిక్ టాక్ అంటే ఎట్ట ఉంది?
ఏడ టిక్ టాక్
ఎక్కడో టిక్ టాక్ అక్కడ టిక్ టాక్ ఎట్ట ఉంది?
కూర్చున్న పెట్టమ్మ మెట్టగట్ట.
చాలే చాలే, వాళ్ళకి అసలు నేను పెట్టొద్దు, కూసుని కూసుని పెట్టు, మళ్ళీ రేపు పెట్టుకుంటారు, బోర్న పోగొట్టేసేస్తారు.
వదిరా మిమ్మల్ని పెట్టుకోవాలంట.
సండే స్కూల్ పిల్లలు త్వరగా సిద్ధపడి ప్రేయర్ మీటింగ్ రావాల్సిందిగా కోరుతున్నాను.
మా టిక్ టాకులు లేవు అసలు, ఉండవు నాన్న.
కానివ్వండి కానివ్వండి, సండే స్కూల్లో పిలుస్తున్నారు.
కూర్చున్నా పెట్టమ్మన్నాడు అన్నయ్య
ఎవరికి
ఎన్నో కొన్నన్నా పెట్టు.
సీతారాకి.
వంటలు అది లాగేస్తుంది.
సీతారు ఒకసారి పెట్టుకో, ఎట్టా పెట్టాలి, అటు టిక్ టాక్ ఇటు టిక్ టాక్ పెట్టాలంట.
అబ్బా మొన్న పండగ పూట కనకంబరాలు పెట్టానా, తీసి ఒకటి ఇసురు కొడుతుంది, నాకు నొప్పి కొడుతుందని.
మా నా డబ్బులేమో నేను వెళ్తా.
మొహం తుడుస్తాను శుభ్రంగా.
తెల్లంగి నేను మోక్షం చేరేదా, తెల్లంగి ధరించుకొని నేను మోక్షం
అంటే గిన్నె కలుపుకోవడానికి కుదరట్లేదండి, కొద్దిగా తీసాను.
రెండు కాయలు వస్తాయి.
చేరేదా, అంగి ధరించుకొని చుట్టూ చుట్టూ తిరిగి వచ్చేదా. ఒక వాయుద్యం నీకొక వాయుద్యం నాకొక వాయుద్యం దైవ పిల్ల చూకొని చుట్టూ చుట్టూ తిరిగి వచ్చేదా.
నేను మాట నీ పాటను
ఆ చుట్టూ చుట్టూ తిరిగి వచ్చేదా. నీకొక కిరీటం
కారం కూడా కొంచెం
కారం వేయరయ్యా,
నాకొక
కేకేసి ఉంటారు జుట్టుని,
పసుపు వేసావుగా.
కొద్దిగా వేస్తారు,
జుట్టుని కేకేసి ఉంటారు.
నీకొక కిరీటం నాకొక కిరీటం దైవ
కలర్ కనపడిద్దని.
ఇంకొద్దు
పిల్ల.
ఇప్పుడు నువ్వు కొట్టావట ఎవరన్నా? మొన్న అంటున్నావు కదా చపాతీ కర్రను, ఇంకోటి ఏంది పప్పు గుత్తి చపాతీ కర్ర. మొత్తం కింద పడేస్తుంది అటు ఇటు.
చేసుకొచ్చిందమ్మా, పెరుగు బయట లేదు, ఏమీ లేదా.
వీటిలో ఏ మంచి పాలు
ఏ మంచి రెండు ఫ్రిడ్జ్లో పొయ్యి
కాదు, ఇరిగిపోతే దెబ్బ తింటామని
ఇరిగిపోతే దెబ్బ తినొద్దు.
ముందు కాసిపోయాల్సింది.
ఇప్పుడు కుదపలు వచ్చేస్తాయి పోతే
పోతే వచ్చేది. చల్లి బెల్లం ఇక
ఏది నలగొద్దుగా
చాలు, కరిగిపోయిందిలే.
అదే కరిగిపోయింది.
అన్ని పోయి బాకు, నేను కాఫీ కాఫీ కన్నా ఉంచుకొని.
ఎవరు తాగుతున్నాడు ఆ పిల్ల? నేను కాఫీ పెట్టుకుని తాగమంటే ఆ పిల్ల తాగలేక మొన్నటయ్యే.
పాలు ఇరిగినాయి అమ్మా.
అబద్ధాలు చెప్ప మాకు శాలిని. ఏమన్నా కర్రలు అయితే ఇరగ కర్రలు అయితే ఇరగతే కా పాలెట్ ఇరుగుతాయి.
నిన్నేమో అటు వెళ్ళాము, అవి అటు ఇరుగుతులే. అవి మీ కర్రలపాలెంగా, కర్రలపాలెం దగ్గరగా, అందుకే అన్ని కర్ర కర్రగా ఇరిగిపోతాయి.
అబ్బా
నిండు పున్నమి వేళ
ఏం కాదు ఇరిగిపోతే.
ఏం కాదు,
ఇప్పుడు ఏమన్నా అయితే తిన్నాక
ఏం కాదు.
వీడియో సాక్షి.
ఫుడ్ పాయిజన్ ఫుడ్ పాయిజన్ అయితే
అవ్వో ఈసారి చిన్నప్పుడు మా అమ్మ కాయలా ఒక్కోసారి అట్ట ఇరగతాయి ఒక్కోసారి.
ఇరగొట్టేసిందా? వేసే వేసేయి.
ఇప్పుడు నువ్వు ఏలకాలే
ఎవరిని
నువ్వు యాలక్కాయలు వెయ్యి, ఆమె కిస్మిస్లు వేసింది.
నేను కిస్మిస్ వేసేసా.
ఎవరిని వేసేయాలని
ఏటిన యాలక్కాయలు కిస్మిస్లు దంచావా? పాలు ఇరక్కుండేది బాగుండేది ఏం కదా. అన్నీ అన్నీ వేసాం.
ఏం కాదు.
ఏం
నీట్గా ఇదేనా
ఇదా అంటే తిప్పాలిగా ఇది.
అది ఆల్ ఇన్ వన్ గంటి. యాక్చువల్ నేను అట్టులు తీసే గంటి అది హోటల్లో.
కాలుతుంది నీళ్ళు మోటార్ నీళ్ళు
అన్నీ ఇప్పుడేనా?
కాలిన
అవునా? శనగ నూనె ఇది, సన్ఫ్లవర్ తేవచ్చుగా.
అది లేదంట అక్కడ.
ఇదిగో.
చలి రావాలి.
బాగుండే గురు చెప్పులు. Good morning.
నా భార్య చేసింది.
నీ భార్య తెచ్చింది లేవయ్యా బాబు.
నేను
ఎవరు ఎవరిని పోగొట్ అదేనయ్యా నేను చెప్తున్నాను.
పోగొట్టుకోరు.
అది వేసాలి ఎట్రా, అది ఎట్ట పడింది చూడు, గారిలాగా పడింది. అయితే
అయ్యా ఎట్టా కొట్ట షేపులు
నేను చేస్తాగా అందుగా.
నేను తీసాను లేదా?
నూనె వేయకూడదు కొంచెం కిందడ.
నూనె వేయరు.
పెద్ద ఆకు ఒకటి తీసుకుని ఆకు మీద ఇట్లా పెట్టి ఆకు వేసేసేయాలి.
అట్టా ఇతర వేయచ్చు, వేసేయచ్చు.
ఇది గారిలాగా వస్తాయి అంటావా?
ఏం మీ డౌట్? చాలా గెండు తీసుకుంటా.
ఏంది గురు చాలా తర్వాత కనపడుతున్నావు?
అదిగో
రాష్ట్రంలో అది ఇండియా నుంచి బయటగా ఎండలో
అక్కడ ఎరుగు మన జరుగుతుంది.
ఇప్పుడు ఎండ తగ్గిపోయిందట.
ఇప్పుడు కొద్దిగా చల్లగా ఉందని అది కాక అవి లేవులే.
ఏంటి ఏం లేవు? ఏం లేవు?
I I level
high లెవెలా?
కాదు, అవి లేవు.
చెప్పులు లేవంట.
అయ్యి చెప్పులు లేవా? నాకేమో వెళ్ళినప్పుడల్లా గుర్తుంటలేదు.
అటు జరగను,
ఏం చేస్తా
ఇరుకుతా అక్కడ.
ఇరకతా? ఒకళ్ళు తిప్పేవాళ్ళు, ఒకళ్ళు ఏమో వేసేవాళ్ళు. ఇంతమంది.
ఒకళ్ళు షూటింగ్ చేసేవాళ్ళు.
మరి ఇప్పుడు ఆడికి బయట పెడతానికి లేపాయా, బగ్గుమంటుంది.
అవును,
మరి ఎట్లా బయటకు రావాలి? అందుకని నుంచి నుంచి బయటకు రావట్లే అసలు
పంచలకు కూడా రావట్లేదు ఏంది?
అసలు ఎవరికే
మరి అసలు రావట్లేదు అంటున్నావుగా
కాదు కాదు.
శాలిని.
అది ఇల్లేగా.
మా మొన్నేం పెదనాన్న ఏదో నవ్వుతున్నాడు ఫుల్గా.
చూసావా
చేయి చూపుతున్నాడు.
చూసావా వెనక నుంచి చూసావా? కామెంట్లో రాలేదు దానికి.
అలా
ఎండిపోయిన మరక చూడు.
యాడ్ అది యూట్యూబ్లో యాడ్.
ఇప్పుడు పప్పులు దేవుకునేది అలమరలో ఉంది తిత్రి.
ఏంటే మరి
ఇప్పుడు దాండ గంట
అది మహారాజు చేయాలి. అది ఇల్లు రిజిస్ట్రేషన్లో మరి
కాలుతాయి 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 కాలుతున్నాయి. అరే తొడగడ కాలిపోయింది, తుట్లు తుట్లు అయిపోయింది తొడగోడ.
ఇప్పుడు
అయ్యా అంటే ఎన్ని చేశారు రూపాయలు?
అది తెత్ర చేపల చట్ట తెత్ర
ఇదేనా చూడు,
యాభై.
మెత్తగానే ఉంటాయా?
పసుపు వేయకూడదు, రంగు వచ్చి
పసుపు వేసిందిగా.
వేసా.
ఈ గ్లాస్ కరెక్ట్ కదమ్మా దీనికి.
గిన్నె గిన్నె ఆ గిన్నెలో
బో మెత్తగానే ఉన్నాయే.
ఏం మెత్తగా ఉన్నాయంటే నాకు పేర్లు పెడుతున్నా.
నీకు మిమ్మల్ని ఎప్పుడో పెట్టారుగా, ఇంక నేనేం పెట్టేది?